శంకరాచార్యులు వారు కనకధారా స్తోత్రం చేశారు ఆ లక్ష్మీదేవిని పిలిచి. అమ్మా ఈవిడికి డబ్బు లేదమ్మా, పేద బ్రాహ్మణి అనలేదు ఆయన. విహంగ శిశవిషణ్ణే దుష్కర్మ ఘర్మకమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ అన్నారు. అమ్మ ఈమె పక్షి పిల్లమ్మ అన్నారు. పక్షికో లక్షణం ఆకలి ఎక్కువ, పక్షి పిల్లకి మరీ ఎక్కువ. కానీ అది తనంత తాను ఆహారం తెచ్చుకోదు, ఎవరో తెచ్చి పెట్టాలి. ఆ పిల్ల ఎవరైనా ఆకలితో ఉంటే తల్లి మనసు కదిలిపోతుంది. తల్లి మనసు అంటే పిల్లకే తల్లి అవ్వక్కర్లేదు, తల్లి మనసు పురుషుని యందు కూడా ఉంటుంది, ఈశ్వరుని యందు తల్లి మనసు లేదు. అందుకే త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుస్య సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ. ఆయనే తల్లి ఆయనే తండ్రి, నీవే తల్లియు తండ్రియు అని చిన్నప్పుడు పద్యాలు పాడించేవారు కాదు. అలా వెళ్ళిపోతుంటే బాబాయ్ మూడు రోజులైంది అన్నం తిను, రొట్టె ముక్క ఏంటి బాబాయ్ అందనుకోండి, నేను నా దయ కదలచ్చు కదలకపోవచ్చు. ఆమె నన్ను అడగట్లేదు, కానీ ఆమె ఒళ్ళో ఉన్న పిల్ల అమ్మా మూడు రోజుల నుంచి అన్నం లేదమ్మా, అన్నం లేదు అన్నం లేదు ఆకలేస్తోందంటే మంచినీళ్ళు తాగమంటున్నావమ్మా, అమ్మ మంచినీళ్ళు తాగితే కడుపులో తిప్పేస్తోందమ్మా, వాంతి అయిపోతుందమ్మా, ప్రేగులు చుట్టుకుపోతున్నాయమ్మా, అమ్మ నించోలేకపోతున్నానమ్మా, అమ్మ ఏదైనా పెట్టమ్మా అని తల్లిని కొడుతోందనుకోండి, ఎక్కడి నుంచి తెచ్చి పెట్టనే, ఏముందని పెట్టనంటోందనుకోండి తల్లి. ఇప్పుడు మిమ్మల్ని అడగాలా? అక్కర్లా, తల్లి మనసు కదిలిపోతుంది. మీరు పది రూపాయలు ఇవ్వరు, అసలు లేచి వెళ్ళి రొట్టి కొనుక్కోగలదో లేదో, మీరు గబగబా వెళ్ళి రొట్టి కొని తెచ్చి ముందు పిల్లక పెట్టమ్మా అంటారు. నువ్వు తినమ్మా అనరు, ముందు పిల్లక పెట్టు అంటారు. ఏమిటి అఘాయిత్యం, అలా వదిలేయకూడదు పిల్లని అని అవసరమైతే ఓ నీళ్ళ సీసా కూడా కొనిస్తారు. పిల్ల తల్లడిల్లితే తల్లి చూడలేదు. కాబట్టి ఆ పిల్లలతో వచ్చారనుకోండి, ఈశ్వరుడు కూడా దయామయుడైపోతాడు. అయ్యి బాబోయ్ తొక్కేస్తున్నాడు పక్క నుంచి, వాళ్ళు భార్యలు బిడ్డలతో వచ్చారు. అసలు అది చూడగానే కాళ్ళు ఆగుతాయి. ఎప్పుడో ప్రార్థన చేసే లోపల ఆయన తొక్కుతూ వింటే చచ్చి ఊరుకుంటాడు ఆ కాళ్ళు. ముందు ఆగిపోవాలి కాళ్ళు. కాళ్ళు ఆగిపోవాలంటే పిల్లలతో కలిసి వచ్చి నించున్నారు. వచ్చి నించునేటప్పటికీ ఇంకొకసారి తొక్కేస్తే చచ్చిపోతాడు. పిల్లలు అనాథలైపోతారు. అనాథ శబ్దం ఉండడానికి వీల్లేదని ఈశ్వర శాసనం. అనాథ అన్న పేరు ఎందుకుందంటే, లోకంలో ఎప్పుడైనా ఏదైనా పేరుంటే పేరున్నవాడు వాడు ఉంటాడని, ఆ బాధతో ఉన్నవాడు ఎవడో వాడు ఉంటాడని మాట ఉండి ఆ మాటకి అన్వయం అయ్యేవాడు లేనివాడు ఉండాలని ఈశ్వర శాసనం. అనాథాశ్రమాలు ఉన్నాయని అనకూడదు, అంతకన్నా కుసంస్కారం ఇంకోటి ఉండదు. అనాథలు ఈ జగత్తు ఎందు లేరు. ఎందుకో తెలుసా? ప్రతి వాళ్ళు సనాథలే. అనాథ అంటే భర్త లేనిది అని, భర్త అంటే పోషకుడు. భర్త లేకపోతే బిడ్డలు ఉంటారు, బిడ్డలు లేకపోతే తండ్రి ఉంటాడు, తండ్రి లేకపోతే తల్లి ఉంటుంది, తల్లి లేకపోతే అన్నదమ్ములు ఉంటారు, ఎవరు లేకపోతే జ్ఞాతులు ఉంటారు. అనాథ ఎవరు ఉండరు. భగవంతుడు అనాథ కదండి, ఆయనకి తల్లి తండ్రి లేరు కదా అనొచ్చు. భగవంతుడికి అమ్మవారు ఉంది, అమ్మవారికి ఆయన ఉన్నాడు. ఎవరు అనాథ ఇంకా లోకంలో? అసలు అనాథ అన్న మాట అన్వయం అవదు. అందుకని అనాథ అన్న మాట అనకు.
కానీ నాథుడు లేకపోతే అప్పుడు అనాథ అని పిలుస్తారు వీళ్ళు. పిల్లలతో ఉన్నాం, ఏం చేయమంటావు, నువ్వు తొక్కేస్తే. నిజమే, తప్పు చేశాడు. లోకంలో అజ్ఞానం ఉంది కాబట్టి గురువుగారు కావాలి, అనారోగ్యం ఉంది కాబట్టి వైద్యుడు కావాలి, తప్పు చేసి ఉన్నాం కాబట్టి పాపం పోగొట్టుకోవడానికి ఈశ్వరుడు కావాలి. ఈ ముగ్గురు ఎదురు తిరిగారనుకోండి, నీకు ఏమీ తెలియదు నేను ఎందుకు చెప్పాలన్నాడు అనుకోండి, ఇంకా గురువు ఎందుకు? ఏమిటి నీ దిక్కుమాలిన రోగాలు అన్నాడు అనుకోండి, వైద్యుడు ఎందుకు? పాపం ఉంది కాబట్టి నిన్ను చంపేస్తాను తప్ప క్షమించనన్నాడు అనుకోండి, పరమేశ్వరుడు ఎందుకు? కాబట్టి ఈశ్వరుని యొక్క కారుణ్యమేమి అంటే తప్పు తెలుసుకుంటే వెంటనే ఊరుకుంటాడు. అందుకే అజ్ఞానినామయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి అంటే తప్పులు చేయ క్షమాపణ చెప్ప అందుక కాదు. అహం దూరతస్తే పదంభోజ యుగ్మ ప్రణామిచ్చయా గచ్చ సేవాం కరోమి సహృచ్చేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. కాకినాడ నుంచి తిరుమల వచ్చా స్వామి, నీ సేవ చేశా. ఇక్కడ సేవ చేసి మళ్ళీ వెళ్ళి తప్పులు చేసి మళ్ళీ నీ దగ్గరికి వచ్చి అజ్ఞాని నామయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే అండం కాదు. ఇక్కడ ఉన్నప్పుడు నీ సేవ ఎలా చేశానో నేను కాకినాడలో ఉన్నా నీ సేవ అలాగే చెయ్యాలి, నిన్ను అంతటా చూడగలగాలి. అలా చేసి నేను బతికున్న నాళ్ళు నీ సేవే చేసేట్టుగా అనుగ్రహించు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు పిల్లల్ని పట్టుకుని గబగబా వచ్చారు. ఇప్పుడు అసలు అది చూసేటప్పటికి ఆగిపోయిందంతే. శంకరులు స్తోత్రం చేసేటప్పటికి లక్ష్మీదేవి ఎలా కరిగిపోయిందో, అమ్మా మేమే పిల్లలు ఏడిస్తే తట్టుకోలేమే, జగజ్జనని ఈ పేద బ్రాహ్మణి ఏడుస్తుంటే ఎలా ఊరుకున్నావమ్మా? అంత లక్ష్మీదేవి కనకధార కురిపించేసిందంతే. అది కవిత్వంలో ఉండేటటువంటి మాధుర్యం. అందుకే కనకధార నిలబడిపోయింది స్తోత్రం. కాబట్టి ఇప్పుడు పిల్లలతో వచ్చి ఆ భార్యలు నిలబడితే ఆపేశాడంతే నాట్యం. కానీ కాళీయుడి పడగల మీదే ఉన్నాడు. వాళ్ళు చూశారు, ఆ పడగల మీద కాళ్ళున్నాయి. మళ్ళీ ఏ కారణానికి నృత్యం మొదలెడతాడో ఇంకొకసారి నాలుగు మాటలు తొక్కాడంటే చాలు.